Hello guys, welcome to Hit T V. నేను మీ నిహాల్. సో లోకేష్ గారికి డిప్యూటీ సీఎం డిప్యూటీ సీఎం గతంలో కూడా మనం చెప్పాం, లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వబోతున్నారా ఇవ్వబోతున్నారా అండ్ ఇస్తున్నారా. అండ్ లోకేష్ గారు దీని మీద ఎటువంటి స్పందన అనేది లేదు. అండ్ టీడీపీ దగ్గర నుంచి కానీ దీని మీద ఇస్తారా ఇవ్వరా అనే ఎటువంటి స్పందన అనేది లేదు. కాకపోతే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పిఠాపురం ఎమ్మెల్యే, I mean మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వర్మ గారు వర్మ గారు కూడా చెప్పడం జరిగింది, లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వచ్చు. ఎందుకంటే గత ఎలక్షన్స్కి యువగళం పా యువగళం అనే పాదయాత్రతో సో మొత్తం ఏదైతే కార్యకర్తలను కానీ నాయకులు కానీ అందరూ పోలరైజ్ చేశారు. సో ఇంకోటి ఏంటంటే ఏదైతే సభ్యతలు ఉన్నాయో కోటి సభ్యతలు లోకేష్ గారు కనుసంధానం జరిగింది. లోకేష్ గారిని డిప్యూటీ సీఎం ఇవ్వడంలో తప్పు లేదు అన్నట్టుగానే మాజీ పిఠాపురం ఎమ్మెల్యే వర్మ గారు అనేది చెప్పడం జరిగింది. సో దీన్ని బట్టి చాలామందికి చర్చలు వస్తున్నాయి, అసలు ఏంటి లోకేష్ గారికి నిజంగా డిప్యూటీ సీఎం ఇవ్వచ్చా ఇవ్వకూడదా? సో నార్మల్గా మనం మాట్లాడతాం, ఓపెన్గా మనం మాట్లాడదాం. సో ఇంకోటి ఏంటంటే ఇదే లోకేష్ గారికి ఇప్పుడు డిప్యూటీ సీఎం ఎంతవరకు ఇవ్వడం అనేది ఎంతవరకు సమంజసం? ఎందుకంటే కూటమిలో వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి కూటమి ఫామ్ చేసే ముందు కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి వీళ్ళందరికీ. ఎవరికి జనసేన కానీ బీ ఫస్ట్ జనసేన టీడీపీ బీజేపీ లాస్ట్లో అటాచ్ అయింది కానీ బీజేపీని ఎవరిని పట్టించుకోవట్లేదు అనుకోవచ్చు ప్రజెంట్ అయితే. సో వీళ్ళిద్దరు కీలకంగా ఈవెన్ టీడీపీ జనసేన ఉంది కాబట్టి బీజేపీ ఉంటుంది. అదే వీళ్ళిద్దరు T D P Janasena separate B J P separate అయితే బీజేపీకి వస్తే ఒకటన్నా వస్తుంది, లేకపోతే అది కూడా రాదు సీట్ అనేది. అది అందుకే టీడీ వీళ్ళిద్దరు ముగ్గురు కలిశారు ఓకే. బీజేపీని కొంచెం పక్కన పెట్టినట్లయితే లాస్ట్లో బీజేపీ యాడ్ అయింది, స్టార్టింగ్ నుంచి వీళ్ళిద్దరు కలిసే ఉన్నారు. అండ్ వీళ్ళిద్దరూ ఒక టర్మ్స్ అండ్ కండిషన్స్ వల్ల కూటమి అనేది ఫామ్ ఫామ్ చేశారు. గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇన్ని ఇన్ని అని మాట్లాడుకున్నారు, ఓకే వెళ్ళని కూడా బాగానే ఉంది. అండ్ ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కూడా కొన్ని సీట్స్ అనేది త్యాగం చేయడం జరిగింది పార్టీ కోసం, I mean BJP కోసం కానీ కానివ్వండి, తన పార్టీ కోసం కానివ్వండి, టీడీపీ కోసం కానివ్వండి. సో కొన్ని త్యాగం త్యాగం చేయడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. ఓకే వెల్ అండ్ గుడ్, బాగానే ఉంది. అండ్ ఏదైతే టర్మ్స్ అండ్ కండిషన్స్లో ఏదైతే భాగంగా ఏదైతే ఉందో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చి ఇవ్వడం జరిగింది, ఓకే బాగానే ఉంది. అండ్ ఇప్పుడు ఏదైతే పవన్ కళ్యాణ్ గారికి ఏదైతే డిప్యూటీ సీఎం ఏదైతే ఉందో అదే తరహా డిప్యూటీ సీఎం నాకు కావాలన్న నాకు కావాలనుకోవడం ఎంతవరకు కరెక్ట్? ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కూడా ఫైట్ చేశారు బీజేపీతో అలయన్స్ అవ్వడానికి, బీజేపీ వాళ్ళు అంగీకరించాల. పవన్ కళ్యాణ్ గారు ఫైట్ చేశారు, బీజేపీని తెప్పించుకున్నారు అండ్ కూటమిగా ఫామ్ చేశారు, గవర్నమెంట్ అనేది ఫామ్ చేశారు. అండ్ ఆ తరహా I mean పవన్ కళ్యాణ్ గారికి ఈక్వల్గా డిప్యూటీ సీఎం ఇవ్వడం అది ఎంతవరకు కరెక్ట్ మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఎందుకంటే డిప్యూటీ సీఎం అనేది మన రాజ్యాంగంలో లేదు, రాజ్యాంగంలో లేదు. డిప్యూటీ సీఎం అనేది ఒక అలంకరణ మాత్రమే.
ఇదైతే గుర్తుపెట్టుకోండి. డిప్యూటీ సీఎం వల్ల సపరేట్ ప్రోటోకాల్స్ అనేవి ఏం లేదు. ఈవెన్ సీఎం గారికి ఒక్కటే, సీఎం గారు కూడా ఏ సొంత నిర్ణయాలు తీసుకోవడానికి అలాంటి ఏం ఉండదు. మొత్తం అక్కడ ఏదైతే ఒక కమిటీ లాంటిది ఏదైనా వేసుకొని, లేకపోతే అందరూ మంత్రులతో కూర్చొని చర్చించి దాని తర్వాత వీళ్ళందరూ సలహా తీసుకున్న తర్వాత సీఎం గారికి మొత్తం ఇది ఉండిద్ది అనమాట. సేమ్ అదే డిప్యూటీ సీఎం కూడా అలా ఏం ఉండదు. ఈవెన్ సీఎం గారికి ఒక్కటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. అంటే సీఎంకి డైరెక్ట్ వన్ టు వన్ అన్ని శాఖలు సీఎంకి పట్టుంది. అండ్ డిప్యూటీ సీఎంకి కూడా ఇది జస్ట్ ఒక నేమ్ మాత్రమే. లాస్ట్ మనం ప్రీవియస్ గవర్నమెంట్ మన కనుక మనం తీసుకున్నట్లయితే, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ కనుక మనం తీసుకున్నట్లయితే డిప్యూటీ సీఎం నలుగురు ఐదుగురు మంది ఉన్నారు. వాళ్ళ పేర్లు కూడా ఎవరికి తెలియదు. ఈవెన్ వాళ్ళ పార్టీలో కూడా తెలుసో తెలీదో కూడా వాళ్ళకే తెలీదు. అలా ఇచ్చుకున్నారు డి డిప్యూటీ సీఎం. అండ్ ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక పార్టీ అధినేత కాబట్టి ఆయనకి పొత్తులో భాగంగా కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి, దాని దాని తగ్గట్టు ఇచ్చారనుకోవచ్చు డిప్యూటీ సీఎం అనేది. అండ్ ఇప్పుడు లోకేష్ గారికి ఇవ్వడం అనేది ఎంతవరకు కరెక్ట్ మీ విజ్ఞతగా వదిలేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఇదే జనసేన నాయకులు ఏదైతే కిరణ్ రాయల్ గారు ఎవరైతే ఉన్నారో, జనసేన కిరణ్ రాయల్ అంటారో, సో ఆయన ఆయన కూడా ఏమనుకున్నారు, లోకే లోకేష్ గారికి డిప్యూటీ సీఎం కోరుకోవడం, I mean T D P వాళ్ళు కోరుకోవడంలో తప్పు లేదు, మా నాయకుడు కూడా సీఎం కావాలని మేము కోరుకుంటాం కదా అన్నట్టుగానే చెప్పారు. ఈవెన్ ఇప్పుడు వీళ్ళందరూ డిప్యూటీ సీఎం ఇవ్వాలి అని చెప్తున్నారు కాబట్టి ఇప్పుడు పవన్ జనసేన నాయకులు కానీ జనసేన కార్యకర్తలు కానీ పవన్ కళ్యాణ్ గారు కూడా డిప్యూ సీఎం పదవి ఇవ్వాలి అని వీళ్ళు కూడా కోరుకుంటున్నారు. ఇక్కడ వీళ్ళు కూడా రివర్స్ గేమ్ ఆడుతున్నారా అని మీరే అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇస్తే పవన్ కళ్యాణ్ గారి ఏదైతే ఆ స్టేటస్ ఉందో అది తగ్గిపోయిద్ది అని కొంతమంది అంటున్నారు. నిజంగా అది తగ్గిద్దా తగ్గదా అనేది కొంచెం తగ్గిద్ది అనుకోవచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు స్వతహాగా ఓన్గా కింద నుంచి పైనకి పార్టీని స్థాపించి from the zero from the scratch నుంచి ఆయన ఇప్పుడు twenty one to twenty one seats అనేది కొట్టడం జరిగింది. అండ్ ఇప్పుడు వీళ్ళు ముగ్గురు కలిసి ఉన్నా కానీ పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు కానీ బీజేపీ కానీ వీళ్ళు ముగ్గురు కలిసి ఉన్నా కానీ ఇదే తరహాలో even one thirty four one thirty five one thirty four seats వీళ్ళకి వచ్చింది. వీళ్ళు ఏం చెప్తున్నా చెల్లుబాటు ఏదంటే వీళ్ళు ఓకే ఓకే బాగానే ఉంది. దాని తర్వాత ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత ఏదైనా వీళ్ళిద్దరి మధ్య క్లాసెస్ వచ్చి ఏదైనా దూరం జరిగితే పవన్ కళ్యాణ్ గారు ఈ సిచ్యువేషన్ అనేది లేవనెత్తుతారు. ఏదైతే లోకేష్ గారు సంబంధించింది ఏదైతే డిప్యూటీ సీఎం ఉందో సో ఆ సిచ్యువేషన్ ఆ పాయింట్ని మళ్ళీ లేవనెత్తుతారని చెప్పుకోవచ్చు. అండ్ మోర్ ఓవర్ అండ్ ఇప్పుడు జరుగుతున్న టాపిక్ ఏంటంటే జనసేన కిరణ్ రాయల్ గారు ఎవరైతే ఉన్నారో మా పవన్ కళ్యాణ్ గారు కూడా సీఎం కావాలని మేము కోరుకుంటున్నాము అన్నట్టుగానే ఆయన చెప్పడం జరిగింది. అండ్ లోకేష్ గారు డిప్యూటీ సీఎం చా బాగా చర్చనీయాంశం అవుతుంది. దీనిపైన లోకేష్ గారు కానీ ఎటువంటి స్పందన లేదు. అటువైపు నుంచి చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన ఎటువంటి స్పందన లేదు. అండ్ ఇదే జనసేన నుంచి కూడా ఎటువంటి స్పందన లేదు. మాకు మాకు ఎటువంటి అభ్యంతరాలు అలాగని అలా ఏం లేదు. వాళ్ళకి ఇస్తానంటే వీళ్ళు కూడా ఏదో ఒకటి ఆశిస్తానే అనుకో ఆశిస్తున్నారు అనుకోవచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి కొంచెం దిగజారినట్టు I mean ఏదో సంథింగ్ కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది. ఈవెన్ ఇప్పుడు లోకేష్ గారికి కూడా డిప్యూటీ సీఎం ఇవ్వాలనేది అది కరెక్ట్ కాదని మాకు అనిపిస్తుంది. ఎందుకంటే లోకేష్ గారి వయసు అనేది చాలా చిన్న వయసు. లోకేష్ గారికి లాస్ట్ గవర్నెన్స్లో మీరు చూసుకున్నట్లయితే సకల శాఖ మంత్రి అని సజ్జల రామకృష్ణ గారు చెప్పారు. అండ్ ఇక్కడ కూడా సకల శాఖ మంత్రి ఎవరంటే లోకేష్ గారే అని చెప్పుకోవచ్చు. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారి కంటే ఎక్కువ పట్టు లోకేష్ గారికి ఉంది సబ్జెక్ట్ మీద కానీ. ఈవెన్ ఆయన కూడా ఒక పోటీ చేసి ఓడిపోయారు. ఇద్దరు ఒకేసారి ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. అండ్ లోక్ పవన్ కళ్యాణ్ గారి కంటే లోకేష్ గారికి ఎక్కువ పట్టు ఉంది. ఈవెన్ లోకేష్ గారు కూడా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఏదైతే మొత్తం మంత్రుల ఓఎస్డి ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ లోకేష్ గారిని పంపించారు. వాళ్ళ లోకేష్ గారిని సెలెక్ట్ చేశారు ఓఎస్డీలందరూ. అంటే ప్రజెంట్ మంత్రులందరినీ లోకేష్ గారే సెలెక్ట్ చేశారు. లోకేష్ గారికి బాగా పట్టుంది, సకల శాఖ మంత్రి మంత్రి అని అంటారు లోకేష్ గారిని టీడీపీ క్యాడర్లో మనం చూసుకున్నట్లయితే. సో లోకేష్ గారికి ఇప్పుడే వయసు అయిపోయిందంటే అయిపోలేదని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడే లోకేష్ గారికి బాగా I mean young, ఇప్పుడు డిప్యూటీ సీఎం అవ్వాలన్న కోరిక ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఉండడం అది ఎంతవరకు కరెక్ట్? ఈవెన్ ఆరు నెలల్లోనే డిప్యూటీ సీఎం కావాలని ఆయన పట్టుబడి కూర్చోవడం అది ఎంతవరకు కరెక్ట్ అనేది మీ విజ్ఞతగా ఆలోచిస్తున్నాను, మీ విజ్ఞతగా వదిలేస్తున్నాను. Thank you.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.